అంతేగాని మీరు ఇప్పుడు ఆయన చెప్తే నేను వినను, నేను చెప్తేనే కాదు. ఇది మీరు ఈ 3 రోజులు తర్వాత మీ ఇండివిజువల్ మీరు ఏమైనా చేసుకోండి. 3 రోజులన్నా మీరు ఎవరెవరికి అందుబాటులో ఉన్న, ఎస్,
చేసుకోవాలా? అది మైండ్ పాజిటివ్గా ఆలోచించుకోండి. అందరం ఇబ్బంది ఉండకూడదు.
అంతే అంతే.
ఏమి అరే ఏవి ఇబ్బందికరం ఉన్నట్టు మీకు కూడా అందరు నాలెడ్జ్ ఉంటుంది దీని మీద, మేమని కాదు, అందరి ఉద్దేశం అదే.
మీకన్నా ఏమో కానీ మాకు నిద్ర రాదు ఈ 2 రోజులు. మేము టెన్షన్ టెన్షన్లోనే ఉంటాం. బట్ పార్ట్ ఆఫ్ డ్యూటీ మనం ఏం చేయలేము. సైట్కి వెళ్ళేసి ఒకసారి దాని ఏమైనా గ్యాప్ ఉన్నా కూడా మేము రిమూవ్ చేసిన దాకా తెచ్చుకోద్దాము. కంపల్సరీ దాన్ని పెట్టేసుకోండి. జింక్ సీటే వాడాలా. రేపు వస్తాం మేము వచ్చే టయానికి బారెల్స్ 200 లీటర్స్ బారెల్స్ ఉండాలా, శాండ్ ఉండాలా, ఎక్స్టింగ్విషర్స్ ఉండాలా. అట్ the same time లేకుంటే రేపే ఆ ముగ్గురం నువ్వు సిఐ గారు అందరూ అనే సైన్ చేసేసి సీజ్ చేసేద్దాం సార్.
ఓకే,
నో ప్రాబ్లం దానికి.
జాగ్రత్తలు తీసుకొని మీరు సక్సెస్ఫుల్గా చేసుకుంటారని ఆశిస్తున్నాను. దీపావళి పండగ సందర్భంగా ఫైర్ క్రాకర్స్ అనేది స్టాల్స్ ఏర్పాటు చేస్తారు కాబట్టి దాంట్లో తీసుకోవాల్సిన చర్యలు, అదేవిధంగా సేఫ్టీ మెజర్స్ అన్నీ ఉంటేనే పర్మిషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇప్పుడే మనకు పోలీస్ శాఖ, ఫైర్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఆ ల్యాండ్ ఎవరిదైతే ఓనర్ ఉన్నారో కోఆపరేటివ్ సొసైటీ సంబంధించి వారితో, సంబంధిత శాఖల అధికారులతో మరియు ఎవరైతే అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారో ఆ యొక్క ఆశావహులతో అందరితో ఇప్పుడే మనము మన కార్యాలయం నందు మీటింగ్ నిర్వహించడం జరిగింది. వాళ్ళందరికీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోవాలా, శాండ్ ఉండాలా, అదేవిధంగా జింక్ షీట్నే వాడాలి, అదేవిధంగా ప్రతి షాప్కు మధ్యన 3 మీటర్ల డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఖచ్చితంగా ఏదైతే ఫైర్కు సంబంధించి ప్రోటోకాల్ ఉంటుందో అది ఖచ్చితంగా పాటించాలని చెప్పి, అదేవిధంగా మనకు పోలీస్ శాఖ నుంచి, ఫైర్ నుంచి, ఎలక్ట్రిసిటీ నుంచి, అన్నిటి నుంచి నో అబ్జెక్షన్స్ తెచ్చుకున్న వాళ్ళకు మాత్రమే పర్మిషన్స్ ఇక్కడ నుంచి గ్రాంట్ చేయబడతాయని కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇది ఎంతసేపు ఉన్నా మనం ఎంతో వేడుకగా మంచిగా జరుపుకునేది కాబట్టి దాంట్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా, అదేవిధంగా అక్కడ ఏదన్నా అగ్ని ప్రమాదాలు తలెత్తితే చాలా రిస్క్ ఉంటుంది కాబట్టి అట్లాంటివి ఏమే కానీ జరగకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని వాళ్ళకు తెలియజేస్తూ అన్ని శాఖల అధికారులతో కోఆర్డినేషన్తో ముందుకు పోతున్నాం. ఆ స్థలాన్ని కూడా విజిట్ చేయడం జరిగింది, వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి పొరపాటు లేకుండా చూసుకుంటామని చెప్పి మనకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అందరికీ అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మామూలుగా అయితే ప్రస్తుతానికి మా దగ్గరికి వచ్చిన దానిలో కేవలము 11 షాపుల వరకు మాత్రమే అన్నిటికీ సంబంధించి వాళ్ళు ఎన్ఓసీలు, నో అబ్జెక్షన్లు ఇవ్వడం జరిగింది కార్యాలయానికి. కానీ ఆశావాహంగా 20 మంది అప్లై చేసినారు. కానీ వాళ్ళు సర్టిఫికేట్ తెచ్చుకుంటేనే మేము ఇవ్వగలం, కానీ లేకపోతే ఇవ్వడానికి లేదు. అంటే పోలీస్ నుంచి, ఫైర్ నుంచి, అన్ని శాఖల నుంచి సర్టిఫికేట్స్ అంటే నో అబ్జెక్షన్ తెచ్చుకోవాలి. ఇంకా తెచ్చుకోలేదు వాళ్ళందరూ. అందరూ పూర్తిగా సబ్మిట్ చేసినాక మాత్రమే మేము ఇవ్వగలం. రేట్లు ఏమన్నా అమ్మితే మాత్రము మీరు ఖచ్చితంగా.